అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే కథ ఒకప్పుడు చందమామ పత్రికలో సీరియల్గా వచ్చింది. దీని పేరు అద్భుత దీపం. ఇప్పుడు మనం వినబోయేది రెండవ భాగం. ముందు భాగంలో ఏం జరిగిందంటే, ఒకానొకప్పుడు చీనా దేశంలో అలాదీన్ అనే పేద కుర్రవాడు ఉండేవాడు. వాడి తండ్రి పోయాడు. తల్లి వాణ్ణి ఎంతో శ్రమపడి పెంచుతోంది. వాడు అస్తమానం వీధుల్లో తన వయసు కుర్రవాళ్లతో చేరి ఆడుతూ తల్లికి ఏ విధంగానూ సహాయపడకుండా తిరుగుతూ ఉండేవాడు. ఇంతలో ఆ ఊరికి మొరాకో దేశం నుంచి ఒక మాంత్రికుడు వచ్చాడు. అలాదీన్తో వాడికి ఒక పని ఉన్నది. అందుచేత అలాదీన్కి తను పినతండ్రినవుతానని అబద్ధం చెప్పి అలాదీన్ తల్లిని పరిచయం చేసుకున్నాడు. ఈ కొత్త చుట్టం తన కొడుకును ప్రయోజకుడు చేస్తాడని ఆమె నమ్మింది. తర్వాయి భాగం ఇప్పుడు విందాం. ఆ రాత్రి అలాదీన్కు ఆనందోద్రేకంతో నిద్ర పట్టనేలేదు. తెల్లవారుతూనే ఎవరో తలుపు తట్టారు. అలాదీన్ తల్లి వెళ్ళి తలుపు తీసింది. బయట మాంత్రికుడున్నాడు. అతను, అలాదీన్ ఏం చేస్తున్నాడు అని అడిగాడు. ఈ ప్రశ్న వింటూనే అలాదీన్ ఒక్క పరుగున బయటకొచ్చి తన చిన్నాయన్ను వాటేసుకున్నాడు. తరువాత మాంత్రికుడు అలాదీన్ చెయ్యి పట్టుకుని బజారుకు తీసుకువెళ్ళాడు. ఇద్దరూ ఒక దుస్తుల దుకాణంలోకి వెళ్ళారు. మా వాడికి మంచి ఖరీదైన దుస్తులు కొన్ని చూపించండి అని మాంత్రికుడు దుకాణదారును అడిగాడు. దుకాణదారు చాలా వెల కలిగిన దుస్తులు కొన్ని తీసి చూపించాడు. వీటిలో నీకు ఏది నచ్చితే అది తీసుకో అన్నాడు మాంత్రికుడు. అలాదీన్ అన్నిటిలోకి చాలా బాగున్నవి ఏరి తీసుకున్నాడు. మాంత్రికుడు వాటి ఖరీదు దుకాణదారికి ఇచ్చేశాడు. అక్కడి నుంచి ఇద్దరూ బయలుదేరి స్నానశాలకు వెళ్ళారు. అలాదీన్ స్నానం పూర్తి చేసి కొత్త దుస్తులు వేసుకున్నాడు. ఆ దుస్తులు చూసుకుని వాడు పొందిన ఆనందం అంతా ఇంతా కాదు. ఎంచేతనంటే వాడు అప్పటి వరకు అలాంటి దుస్తులు ధరించి ఎరగడు. తరువాత ఇద్దరూ కలిసి వర్తకుల వీధికి వెళ్ళారు. అక్కడ వర్తకులు క్రయ విక్రయాలు ఏ విధంగా జరుపుతోన్నది అలాదీన్కు మాంత్రికుడు చూపించాడు. నాయనా, నువ్వు కూడా రేపు వర్తకుడివి కాబోతున్నావు కనుక ఈ వీధికి తరచుగా వస్తూ ఈ వర్తకులతో పరిచయం సంపాదించాలి అని మాంత్రికుడు అలాదీన్ను హెచ్చరించాడు. మధ్యాహ్నం అయ్యేదాకా ఇద్దరూ నగరంలో ఉన్న వింతలన్నీ చూశారు. పెద్ద పెద్ద భవనాలు, మసీదులు సందర్శించారు. తరువాత వారొక భోజనశాలకు వెళ్ళారు. అక్కడ భోజనం పూర్తి కాగానే మాంత్రికుడు అలాదీన్ను రాజభవనం చూడటానికి తీసుకెళ్ళాడు. ఆ భవనం చుట్టూ అందమైన ఉద్యానవనాలున్నాయి.
ఇవి కూడా చూడటం అయిపోయాక మాంత్రికుడు అలాద్దీన్ను విదేశీ వర్తకులుండే విడిదికి తీసుకెళ్ళాడు. ఆ సాయంకాలం ఆయన ఆ విడిదిలో ఉన్న విదేశీ వర్తకులందరినీ విందుకు పిలిచి భోజన సమయంలో అలాద్దీన్ను వారికి పరిచయం చేస్తూ, వీడు నా అన్నగారి కొడుకు అని చెప్పాడు. చీకటి పడే వేళకి మాంత్రికుడు అలాద్దీన్ను తిరిగి ఇల్లు చేర్చాడు. తన కొడుకు వేసుకున్న కొత్త బట్టలు చూసి అలాద్దీన్ తల్లి ఆనందం పట్టలేకపోయింది. మరిది, నీ రుణం మేమన్నటికీ తీర్చుకోలేం అన్నదామె. ఇందులో రుణమేముందొదినా, వాడు నాకు మాత్రం కొడుకు కాడా? వాడికి తండ్రి ఉంటే ఏమి చేసేవాడో అంతకంటే హెచ్చు నేనేమీ చెయ్యటం లేదు. వాడి భవిష్యత్తు గురించి నీకెటువంటి బెంగ వద్దు అన్నాడు మాంత్రికుడు. నీ కడుపు చల్లగా నూరేళ్లు బతుకు నాయనా, వాడి భారం నీదే. వాడు నువ్వు చెప్పినట్టల్లా విని నీ పేరు నిలబెడితే అంతే చాలు అన్నది అలాదీన్ తల్లి. అలాదీన్ ఇప్పుడు ఎంత మాత్రమూ చిన్నపిల్లవాడు కాడు, వాడు పెద్దవాడయ్యాడు. నేను కోరేదల్లా ఏమంటే వాడు వాడి నాన్నలాగే పరువు మర్యాదలు సంపాదించుకుని ముసలితనంలో నిన్ను సుఖపెట్టాలని. రేపు శుక్రవారం గనుక దుకాణాలు మూసేస్తారు. ఎల్లుండి అలాదీన్ చేత దుకాణం తెరిపిస్తాను. రేపొచ్చి వాణ్ణి తీసుకుపోతాను. నగరం వెలుపల ఉన్న తోపులు చూపిస్తాను. అక్కడికి గొప్ప గొప్ప వాళ్ళంతా సెలవు రోజున వనవిహారాలకు వనభోజనాలకు వస్తారు. మనవాణ్ణి వాళ్లకు పరిచయం చేస్తాను అని చెప్పి మాంత్రికుడు అలాద్దీన్ తల్లి దగ్గర సెలవు తీసుకుని తన బసకు తిరిగి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి అలాద్దీన్ తన భవిష్యత్తును గురించి రకరకాలుగా ఊహించుకుంటూ నిద్రపోయి మర్నాడు పొద్దున చాలా త్వరగా లేచాడు. మాంత్రికుడొచ్చి తలుపు తట్టినప్పుడు వాడే వెళ్ళి తలుపు తెరిచాడు. మాంత్రికుడు వాణ్ణి గట్టిగా కౌగిలించుకుని, నాయనా, ఇవాళ నువ్వు నీ జన్మలో ఊహించలేని వింతలు చూడబోతున్నావు అన్నాడు ఉత్సాహంగా. ఇద్దరూ చేతులు పట్టుకుని నడుచుకుంటూ నగర ద్వారం దాటి వచ్చారు. నగరం బయట విశాలమైన ఉద్యానవనాలు, మధ్య మధ్యన సంపన్నుల భవనాలు ఉన్నాయి. అలాద్దీన్ ఇంతకు ముందు వీటిని ఎప్పుడూ చూసి ఉండలేదు. ఒక్కొక్క భవనాన్నే చూసినప్పుడల్లా వాడు విస్మయం చెందసాగాడు. నగరం దాటి చాలా దూరం వెళ్ళి వాళ్ళు అలసిపోయారు. విశ్రాంతి కోసం ఒక ఉద్యానవనంలో ప్రవేశించారు. అక్కడ ఒక అందమైన జలయంత్రము, దాని చుట్టూ తళతళలాడే ఇత్తడి సింహాలు ఉన్నాయి. మాంత్రికుడు తన రొంటి నుంచి ఒక సంచి తీసి అందులోంచి పళ్ళు తినుబండారాలు అలాదీన్కిస్తూ, ఆకలిగా ఉందేమో, వీటిని తినుబాబు అన్నాడు. ఫలహారం అయ్యాక ఇద్దరూ మళ్ళీ ప్రయాణం సాగించారు. మనం ఇంకా ఎంత దూరం వెళ్ళాలి చిన్నాయనా? తోటలన్నీ దాటొచ్చేశాం. ముందుకు పోతే ఆ ఎదురుగా కనిపించే కొండ తప్ప ఇంకేమీ లేదు.
మనం ఇంక తిరిగి వెనక్కి పోదాం, నడిచి నడిచి నా కాళ్ళు తెగలాగుతున్నాయి అన్నాడు అలాదీన్. మగవాడివి కావుట్రా, అలా దిగజారిపోతావే? నీకు ఇంకో రకం ఉద్యానవనం చూపించబోతున్నాను. నువ్వు ఇప్పటివరకు చూసిన అన్ని వనాల కన్నా అది అందమైనది. ప్రపంచంలో ఏ మహారాజు దగ్గర అటువంటి ఉద్యానవనం ఉండదు అన్నాడు మాంత్రికుడు. అలాదీన్కు మార్గమధ్యంలో శ్రమ తెలియకుండా ఉండేందుకు మాంత్రికుడు చిత్ర విచిత్రమైన కథలు చెబుతూ వచ్చాడు. ఇంతలో ఇద్దరూ ఒక చోటికొచ్చి చేరారు. ఆ చోటు చూడటానికే ఆ మాంత్రికుడు మొరాకో దేశం నుంచి చీనా దేశానికి వచ్చాడు. మనం చేరవలసిన చోటికి చేరుకున్నాం. ఇప్పుడు కాసేపు విశ్రాంతి తీసుకో. ఆ తర్వాత నీకు ఎన్నో అద్భుతాలు చూపిస్తాను. అటువంటి అద్భుతాలను మనిషి అన్నవాడెవ్వడూ ఎన్నడూ ఊహించి కూడా ఉండడు అన్నాడు మాంత్రికుడు. అలాదీన్ కాసేపు విశ్రాంతి తీసుకున్నాక మాంత్రికుడు అతన్ని ఎండుకట్టెలు చితుకులు ఏరుకొని రమ్మన్నాడు. వాటితో మంట చేశాక తను అద్భుతాలు చూపిస్తానన్నాడు. తన చిన్నాయన ఏం వింతలు చూపిస్తాడా అని ఆశ్చర్యపడుతూ అలాదీన్ చుట్టూ ఉన్న పొదలలోకి వెళ్ళి చితుకులు ఎండుపుర్లలు ఏరి తెచ్చి పెద్ద మోపు కట్టి మాంత్రికుడు ముందు పెట్టాడు. మాంత్రికుడు ఆ పుల్లలతో నిప్పు చేసి అది పెద్ద జ్వాల అయ్యాక ఒక డబ్బాలోంచి చిటికెడు గుగ్గిలం మంటలో చల్లుతూ ఏవో మంత్రాలు చదివాడు. వెంటనే ఆకాశం చీకటైపోయింది. భూమి దద్దరిల్లింది. మరుక్షణం నేల విచ్చుకుని లోపలగా ఒక చలవరాతి పలక కనిపించింది. ఆ పలకలో ఒక రాగి వలయం అమర్చి ఉన్నది. ఇదంతా చూసి అలాదీన్కు మతిపోయింది. వాడు పారిపోవడానికి ప్రయత్నించాడు. కానీ మాంత్రికుడు వాణ్ణి పట్టుకుని వాడి నెత్తి మీద పిడికిలితో బలంగా ఒక్క దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బకు అలాదీన్ స్పృహ తప్పి పడిపోయాడు. మాంత్రికుడు మళ్ళీ తన మంత్రశక్తితో వాడికి స్పృహ తెప్పించవలసి వచ్చింది. అలాదీన్ కళ్ళు తెరిచి, నేనేం తప్పు చేశానని నన్ను కొట్టావు చిన్నాయనా అని అడిగాడు. మాంత్రికుడు మృదువుగానే జవాబిస్తూ, నాయనా, నువ్వు కుర్రతనం వదిలించుకుని మగతనం సంపాదించాలనే ఉద్దేశంతో కొట్టాను. నేను నీ తండ్రికి తమ్ముణ్ణి, నీకు చిన్నాయన్ను. నా మాట వినటం నీ విధి. నేను చెప్పినట్టు చేస్తివా నిన్ను ప్రపంచంలో ఉండే చక్రవర్తులందరికంటే కూడా ధనికుణ్ణి చేస్తాను. కనుక నేను చెప్పేది జాగ్రత్తగా విను. నా మంత్రాల మహిమ వల్ల భూమి ఎలా విచ్చుకున్నది నువ్వు చూసావు కదా. ఆ కనపడే రాతి పలక అడుగున ఒక గొప్ప నిధి ఉంది. దానిని పైకి తీసే శక్తి నీకు మాత్రమే ఉంది. ఆ రాతిని నువ్వు మాత్రమే ఎత్తి దాని కింద ఉండే మెట్లు దిగి వెళ్ళగలవు. సరిగ్గా నేను చెప్పినట్టు చెయ్యి. రాతి కింద ఉన్న ధనాన్ని మనమిద్దరం పంచుకుందాం అన్నాడు.
ఈ మాటలతో అలాదీన్ తనకు తగిలిన దెబ్బ కూడా మర్చిపోయి, ఏం చెయ్యాలో చెప్పు చిన్నాయనా, నువ్వు చెప్పినట్టే చేస్తాను అన్నాడు. మాంత్రికుడు అలాదీన్ను దగ్గర తీసుకుని ముద్దు పెట్టుకుని, నాయనా, నువ్వు నా కొడుకు కన్నా ఎక్కువైన వాడవు. నాకు ప్రపంచంలో నువ్వు తప్ప వేరే బంధువే లేడు. నాకు నువ్వే వారసుడవు. నిన్ను చూద్దామని, ధనవంతుణ్ణి చేద్దామని ఇంత దూరం వచ్చాను. చూడు, ఆ రాతిలో ఉండే రాగి వలయాన్ని పట్టుకుని పైకెత్తు, రాయి పైకొచ్చేస్తుంది అన్నాడు. అంత రాయిని నేనొక్కడే ఎత్తగలనా చిన్నాయనా? నాకంత బలం లేదు, నువ్వు కూడా కాస్త సాయం పట్టు అన్నాడు అలాదీన్. ఈ పని నీ ఒక్కడివే చెయ్యాలి. నేను చెయ్యి పెట్టానో మనం పడ్డ శ్రమంతా ఉపయోగం లేకుండా పోతుంది. చెప్పాను కానా, ఆ రాతిని ఎత్తగల వాడివి ఈ ప్రపంచంలో నువ్వు ఒక్కడివే. రాయి పైకెత్తేటప్పుడు నీ పేరు, మీ నాన్న పేరు, మీ అమ్మ పేరు చెప్పాలి అన్నాడు మాంత్రికుడు. అలాదీన్ తనకున్న బలమంతా ఉపయోగించి మాంత్రికుడు చెప్పిన ప్రకారం రాయిని పైకెత్తాడు. అది అతనికి ఎక్కువ బరువు అనిపించలేదు. ఆ రాతిని తీయగానే దాని అడుగున 12 మెట్లు, వాటి చివర ఒక దారి కనిపించాయి. అప్పుడు మాంత్రికుడు ఇలా చెప్పాడు, అలాదీన్, నేను చెప్పేది చాలా శ్రద్ధగా విను. అక్షరాల నేను చెప్పినట్టే చెయ్యి. నా మాటలు ఒక్క వెంట్రుక వాసి కూడా అతిక్రమించకూడదు. ఆ కనిపించే మెట్లు దిగి అడుగున ఉన్న గుహలోకి వెళ్ళు. అందులో పెద్ద చావడి ఉంటుంది. అది 4 భాగాలుగా చేసుంటుంది. వాటన్నింటిలోనూ వెండి బంగారాలు నింపిన హుండీలుంటాయి. నువ్వక్కడ ఒక్క క్షణం కూడా ఆగవద్దు. అక్కడి వస్తువులను గాని గోడలను గాని తాకవద్దు. ఆఖరుకు నీ బట్టలు కూడా దేనికి తగలకుండా చూసుకో. పొరపాటున దేన్నైనా తగిలావో మరుక్షణమే నల్లరాయిగా మారిపోతావు. జాగ్రత్త. చావడి చివరన ఒక ద్వారం కనిపిస్తుంది. రాయిని ఎత్తేటప్పుడు ఎలా అయితే నీ పేరు, మీ నాన్న పేరు, అమ్మ పేరు చెప్పావో అక్కడ కూడా అలాగే చేసి ఆ తలుపు తెరు. దాని అవతల చక్కని పళ్ళ చెట్లు గల తోట కనిపిస్తుంది. ఆ తోటలో 50 గజాల దూరం వెళ్ళాక నీకు 30 మెట్లు కనిపిస్తాయి. వాటిని ఎక్కి వెళ్తే ఒక ఎత్తైన డాబా కనిపిస్తుంది. ఆ డాబా ఎగువన ఒక దీపం వేలాడగట్టి ఉంటుంది. ఆ దీపాన్ని కిందికి దించు. అందులో ఉండే నూనె అవతల పారబోయి. తరువాత దీపాన్ని నీ చొక్కా లోపల దాచు. ఆ దీపంలో ఉండేది మామూలు నూనె కాదు. అందుచేత నీ బట్టలు పాడవుతాయని భయపడనవసరం లేదు. వచ్చేటప్పుడు తోటలో నీకు కావలసిన పళ్ళు కోసుకుని తెచ్చుకో.
మాంత్రికుడు ఇదంతా చెప్పి తన వేలి నుండి ఒక ఉంగరం తీసి అలాదీన్ వేలికి తొడుగుతూ, నాయనా, ఈ ఉంగరం నిన్ను అన్ని ఆపదల నుంచి రక్షిస్తుంది. నువ్వు మట్టుకు అక్షరాలా నేను చెప్పినట్టే చెయ్యి. ఏ మాత్రము భయపడకు, ధైర్యంగా ఉండు. కొద్దిసేపట్లోనే నువ్వు ప్రపంచంలోకెల్లా ధనవంతుడవు కాబోతున్నావు అన్నాడు. అలాదీన్ గుంటలోకి దూకి మెట్లు దిగి ఆ ద్వారం గుండా గుహలోకి ప్రవేశించాడు. మాంత్రికుడు చెప్పినట్టే ఒక పెద్ద చావడి, దానిని 4 విభాగాలుగా చేసి ఉన్నది. ఒక్కొక్క విభాగంలోనూ ఒక్కొక్క హుండీ ఉంది. ప్రతి దానిలోనూ బంగారం ఉంది. అలాదీన్ అక్కడ ఆగకుండా, దేన్ని తాకకుండా అతి జాగ్రత్తగా చావడి దాటి తోటలో ప్రవేశించి తర్వాత మెట్లెక్కి డాబా మీదికి వెళ్ళాడు. అక్కడ వేలాడదీసి ఉన్న లాంతర్ను దించి అందులో ఉన్న చమురును పారబోసి దీపాన్ని తన చొక్కా లోపల భద్రంగా దాచుకున్నాడు. తరువాత అలాదీన్ తోటలోకి తిరిగొచ్చి అక్కడి చెట్లను మొదటిసారి పరీక్షగా చూశాడు. ఆ చెట్ల మీద అన్ని రంగుల పళ్ళు ఉన్నాయి. కానీ అలాదీన్కు ప్రపంచ జ్ఞానం లేకపోవడం వల్ల అవి నిజమైన పళ్ళు కావని, నవరత్నాలని తెలుసుకోలేకపోయాడు. విలువ కట్టడానికి వీల్లేని వజ్ర వైఢూర్య మరకత మాణిక్య గోమేధిక పుష్యరాగాలు ఆ చెట్ల కొమ్మలకు పళ్లలాగా వేలాడుతున్నాయి. అటువంటి రత్నాలు ప్రపంచంలో ఏ రాజు దగ్గర లేవు. వాటిని చూసి అలాదీన్ రంగురంగుల గాజు ముక్కలు అనుకున్నాడు. వాటి విలువ తెలియకపోయినా అవి వెదజల్లే రంగుల కాంతులు చూసి అలాదీన్కు చాలా ముచ్చటేసింది. అంచేత వాడు వాటిని రెండు చేతులా కోసుకుని తన జేబులన్నీ నింపుకున్నాడు. తాను మోయగలిగినన్ని రత్నాలు తీసుకున్నాక వాడు బయలుదేరి గుహ నుంచి బయటకొచ్చి 12 మెట్లు ఎక్కి గుంటలో ఆగాడు. గుంటలో నుంచి పైకెక్కడం వాడికి వీలవలేదు. ఎందువల్లంటే వాడి జేబుల నిండా అంతులేని రత్నాలు చాలా బరువుగా ఉన్నాయి. చిన్నాయనా, పైకెక్కలేకుండా ఉన్నాను, చెయ్యి పట్టుకుని నన్ను లాగు అని అలాదీన్ కేకపెట్టాడు. లాంతరు బరువుగా ఉన్నదేమో, అది ముందు నాకిచ్చెయ్యి అన్నాడు మాంత్రికుడు ఆదుర్దాగా. ఇప్పుడు దాన్ని పైకి తీయటం సాధ్యం కాదు, నన్ను పైకి లాగేశాక ఇస్తాను అన్నాడు అలాదీన్. కానీ మాంత్రికుడికి కావలసింది లాంతరు మాత్రమే. అది చేతికి రాకపోయేసరికి చిరాకు పడిపోతూ, ఆ లాంతరు ముందు ఇలా ఇయ్యి అని గదమాయించాడు. కానీ జేబుల్లోనూ చొక్కా లోపల రత్నాలు నింపుకున్న అలాదీన్కు లాంతర్ పైకి తీయటం సాధ్యమవలేదు. ఆ దీపాన్ని అలాదీన్ తనకే ఉంచుకోవాలనుకుంటున్నాడని మాంత్రికుడు మండిపడ్డాడు. దుర్మార్గుడా, ఆ లాంతర్ నాకివ్వకపోయావు గనక నీ గతేంటో చూసుకో అంటూ చితుకుల మంట దగ్గరికెళ్ళి ఏవో మంత్రాలు చదువుతూ, అందులో ఇంత గుగ్గిలం జల్లాడు. మరుక్షణం చలవరాయి దభాల్న యథాస్థానంలో పడిపోయింది. దానిపై భూమి ఎప్పటిలాగే కప్పుకున్నది. అలాదీన్ రహస్య గుహలో ఒంటరిగా చిక్కుకుపోయాడు.
తర్వాత ఏమైందో తర్వాయి భాగంలో విందాం. అంతవరకు సెలవు.